శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పటి వరకు మనం మహాస్వామి వారి మహిమల్ని ఒక్కొక్కటి తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ వీడియోలో మహాస్వామి వారి యొక్క మహిమతో పాటు మహాస్వామి వారు చిన్న పిల్లల పట్ల కూడా ఎంత ఆదరణ కలిగి ఉంటారో అన్న అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాస్వామి వారు కంచిలో శ్రీ త్రిపుర సుందరీదేవి చంద్రమౌళీశ్వరుల స్వామివారిని పూజిస్తూ ఉన్నారు. ఆ పూజను చూడటానికి భక్తులు శ్రద్ధతో ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తున్నారు. అమ్మవారికి అలంకరించినటువంటి పట్టుచీర అక్కడ అందరినీ కూడా ఆకర్షించిందన్నమాట. వేదికకు దూరంగా ఒక మూలన తల్లి ఒడిలో కూర్చున్న చిన్నపిల్ల అమ్మవారికి కట్టినటువంటి చీరను చూసింది. చూడటంతోటే తనకు ఆ చీర కావాలని తల్లిని వేధించడం మొదలుపెట్టింది అమాయకంగా. తల్లి కూతుర్ని ఎంతో బుజ్జగించి మందలించింది. అయినా కూడా విన్నది కాదు ఆ అమ్మాయి. సరే, చివరికి పూజ అయిపోయింది. స్వామివారు అందరికీ తీర్థం ఇస్తున్నారు. క్యూలో నిలబడి జనమంతా కూడా తీర్థం పుచ్చుకుంటున్నారు. తల్లి పిల్లని ఎలాగో సముదాయించి తీర్థం అందుకోవటానికి అందరితో పాటు వేదిక దగ్గరికి క్యూలో వస్తుంది. హఠాత్తుగా స్వామివారు తీర్థం ఇవ్వడం ఆపేశారు. ఎందుకో ఎవ్వరికీ అర్థం కాలేదు. స్వామివారు వెంటనే లేచి అమ్మవారికి కట్టిన చీరను, పట్టు చీరను తీసుకుని వచ్చి ఆ పిల్లకు ఇచ్చి తర్వాత తీర్థం ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ అమ్మాయి అది చూసి ఎంతగానో సంతోషపడిపోయింది. తల్లి మాత్రం విస్తుపోయింది. ఎందుకంటే ఎక్కడో దూరాన, అంత దూరాన ఒక మూలన కూర్చున్నటువంటి తన బిడ్డ యొక్క కోరిక మహాస్వామి వారికి ఎలా తెలిసింది అనుకుంటూ ఆశ్చర్యపోవడం అనేది ఆవిడ వంతైంది. మహాస్వామి వారు చేసిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి చిన్న పనులు మహాస్వామి వారికి ఒక లెక్క. మరిన్ని ఆసక్తికరమైన విషయాల్ని తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. For more updates please subscribe my channel. Thank you.